Welcome to V V nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. యేసు ప్రభు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న సోదరి సోదరిమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని బహుజన సమాజ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కొదమల ప్రభుదాసు తెలిపారు. కూటమి ప్రభుత్వ అవినీతిని ఎండగట్టిన కొదమల ప్రభుదాస్ సంక్షేమ పథకాలు ఎక్కడ వేసినవి అక్కడనే ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే లాగా ఉన్నాయి. నియోజకవర్గంలో కడు పేదవారు చదువుకోవాలంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడం చాలా బాధాకరం. వెంటనే ఆ దిశగా ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎంతోమంది శాసనసభ్యులు ఈ ప్రాంతంలో పదవులు అలంకరించి అలంకారప్రాయంగానే మిగిలిపోయారు. బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జీలే ఈ ప్రాంతంలో కనబడుతున్నాయి. ఇటీవల వచ్చిన తీవ్ర వరదలకు ఆ బ్రిడ్జీలు నామరూపాలు లేకుండా పోయినవి. అయినా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. ముఖ్యమంత్రికి మంచి స్నేహితుడిగా పరిపాలనా వ్యవహారాలు పరిశీలించేటటువంటి ఎమ్మెల్సీ తొండపు జనార్దన్ ఉన్న ఈ ప్రాంతంలో లింగాల బ్రిడ్జి అందవికారంగా కనబడటం చాలా బాధాకరం. గత ప్రభుత్వంలో ఇసుక, బియ్యం, మట్టి మాఫియా అని గొంతెత్తి చాటిన మీరు మీ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నది ఏమిటి? మాఫియా కాదా? దీనికి సరైన సమాధానం ప్రజలకు తెలపాలని కొదమల ప్రభుదాస్ కోరారు. ఆనాడు వాడు దోచుకున్నది అదే, ఈనాడు మీరు దోచుకునేది ఇదే అని ఆత అన్ని ఆ తానులోనే ముక్కలు. ఒక్కటి మాత్రం హర్షించదగ్గ విషయం, పెన్షన్ పెంచడం మాత్రం గొప్పతనం. అందుకు నేను అభినందిస్తున్నానని కొదమల ప్రభుదాస్ తెలిపారు.
నా పేరు కొదమల ప్రభుదాస్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్. రేపు ఇరవై ఐదో తారీఖున యేసు క్రీస్తు పుట్టినరోజు వంటి పండుగని గ్రామ స్థాయి నుంచి మొదలు భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ప్రజలు క్రిస్మస్ జరుపుకోవటం కోసం ఉవ్విళ్ళూరుతున్నారు. ఆ సందర్భంగా జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ పండుగని ఎలాంటి గందరగోళాలు లేకుండా సుఖ సంతోషాలతో పండుగలందరూ ప్రజలందరూ కూడా నిండు మనసుతో నూరేళ్లు ఆయుష్కరంగా జీవిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలకి, ఎన్టీఆర్ జిల్లా ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Prabhudas, Bahujan Samaj party state general secretary, Jaggayyapeta నియోజకవర్గ ఇన్ఛార్జ్. బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పటికే గత ఆరు మాసాల నుండి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజా సంక్షేమాన్ని, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నిరంతరం మెజార్టీ వర్గాలైనటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం B C, S C, S T, Muslim minority, Christian minority వర్గాలు, అగ్రవర్ణాల్లో పేదల కోసం నిరంతరం పనిచేస్తుంది బహుజన సమాజ్ పార్టీ. మరి అదే సందర్భంలో ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు మాసాలైంది. ఆరు మాసాలు అయినప్పుడు కూడా ప్రభుత్వ సంక్షేమం అనేది ఏమీ జరగపోగా మాటలకే పరిమితమైంది. ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. గత ప్రభుత్వం మరి ఎన్నో రకాల మోసాలు చేసింది, ఎన్నో రకాల అసత్యమైనటువంటి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పింది. ఆ ప్రభుత్వం మీద ఎన్నో విమర్శలు గుప్పించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి వాగ్దానాలని పూర్తిగా విస్మరించింది. అదే సందర్భంలో ప్రధానంగా బహుజన్ సమాజ్ పార్టీ సూటిగా డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం అడుగుతున్నాం. ఈ నియోజకవర్గంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. కడు పేదవాడు చదువుకోవటానికి, ప్రధానంగా బహుజనులు చదువుకోవటానికి కనీసం ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేనటువంటి దుస్థితి ఏర్పడింది. తక్షణమే ఈ ప్రభుత్వం ఎప్పటికైనా ఎంతోమంది శాసనసభ్యులు ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం శాసనసభ్యులు వారు మరి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎప్పటికైనా ఒక డిగ్రీ ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే సందర్భంలో ప్రధానంగా మేము ఇంకొక మరొక విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే మాకు స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ కాలంలో చేసినటువంటి బ్రిడ్జిలు మాత్రమే ఉన్నాయి తప్ప ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త బ్రిడ్జిలు నిర్మించినటువంటి దాఖలాలు ఎక్కడా కనపట్టలేదు. ప్రధానంగా చూసుకుంటుంటే మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి అనుచరుడు, ముఖ్యమంత్రికి మరి సలహాదారుడు, ప్రీతిపాత్రుడైనటువంటి మాజీ ఎమ్మెల్సీ తొండం జనార్దన్ గారు ఉన్నారు. లింగాల వత్సవాయి మండలం లింగాల గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఆ బ్రిడ్జి బ్రిటిష్ వారు వేసిందే తప్ప ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రిడ్జిని ఎత్తి పెంచాల్సిన అవసరం ఉంది. కనీసం యాభై అడుగులు ఎత్తి పెంచితే ఎన్నో చిన్న చిన్న వరదలకి తుఫాన్లు వచ్చినప్పుడు ఆ రాకపోకలకు ప్రజలకు అంతరాయం జరుగుతుంది. అటు ఖమ్మం జిల్లా, ఇటు నల్లగొండ జిల్లా ప్రజలు రావడానికి, కృష్ణా జిల్లాలోకి ఎంటర్ కావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఆ బ్రిడ్జి, అదేవిధంగా జగ్గయ్యపేట మరి అగ్రహారానికి మధ్యలో ఉన్నటువంటి పాలేరు బ్రిడ్జి, మరి ఈ యొక్క బ్రిడ్జిల్ని తక్షణమే వారు చొరవ తీసుకోవాలి. జనార్దన్ గారు చొరవ తీసుకోవాలి, రఘురాం గారు చొరవ తీసుకొని, స్థానిక శాసనసభ్యులు చొరవ తీసుకొని ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేయాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మూడో అంశం, ఆ ప్రభుత్వంలో ఇసుక మాఫియా జరిగిందని, బియ్యం మాఫియా జరిగిందని, మట్టి మాఫియా జరిగిందని ఎన్నో రకాల ఆరోపణలు ఉన్నాయి. మేము అడిగేది ఒకటే, ఆ ప్రభుత్వానికి మీకున్న తేడా ఏంటి? ఇవాళ ఉచిత ఇసుక అనే పేరు పెట్టారు. ఉచిత ఇసుక ఇంటికి చేరటానికి కనీసం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు అవుతున్నాయి. ఎక్కడన్నా రేట్లు తగ్గాయా? మీరు చెప్పేదానికి చేసేదానికి ఏమన్నా పొంతనుందా అంటే ఏమాత్రం కూడా పొంతన కనపట్టలేదు. వారు దోసుకున్నారు, మీరు దోసుకున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ముక్కలో తాను మాత్రమే. వారు అధికారంలో ఉంటే వీరు, వీరు అధికారంలో ఉంటే వారు షేర్ చేసుకొని వారు ప్రభుత్వాలు నడపటమే తప్ప పేద ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా వచ్చింది. ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మెజార్టీ వర్గాలైనటువంటి బహుజనుడికి ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. వారి అభివృద్ధికి నోసుకోవటం లేదు. సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఒకదాన్ని మాత్రం బహుజన సమాజ్ పార్టీ హర్షిస్తుంది. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ పెన్షన్ విధానాన్ని అది ఒకటి మాట నిలబెట్టుకున్నారు. కానీ మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎంతవరకు మీరు నిలబెట్టుకున్నారో మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేనైతే బీఎస్పీగా డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటికైనా ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక డెమోక్రసీ విధానంలో పాలక పక్షమే కానీ ప్రతిపక్షమే కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలు హర్షించే పద్ధతిలో మీ యొక్క పాలన ఉండాలి తప్ప వ్యక్తిగతమైన పోరాటాలకు తాకులే తావు లేకుండా ఉండాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ కోరుకుంటుంది. మరి ఇప్పటికే మేము మా యొక్క వర్గాలైనటువంటి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ముస్లిం మైనార్టీ వర్గాలను చైతన్యం చేయటం కోసం జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున అన్ని అన్ని రాజకీయ పక్షాలే కాకుండా అన్ని వర్గాల మా ప్రజలను సమీకరిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మా హక్కుల కోసం, మా సాధన కోసం ప్రధానంగా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బీసీ కుల గణన చేపట్టాలి తక్షణమే. ఈ యొక్క బీసీ కులగణన చేపట్టేంత వరకు బహుజన సమాజ్ పార్టీ ఇవాళ వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కులగణన చేపట్టాలి. ఇప్పటికే బీహార్లో జరిగింది. ఇవాళ మన రాష్ట్రంలో చేయటానికి మరి ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్పాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి. ఆ డేటాను ఎందుకు మీరు బయట పెట్టలేకపోతున్నారు? గత ప్రభుత్వం డేటా చేసింది, కొన్ని పరిస్థితుల వల్ల బయట పెట్టలేదని చెప్పినటువంటి మీరు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కులగణన ఎలాంటి భేషజాలకు పోకుండా తక్షణమే కులగణన చేపట్టి ఎవరు జనాభా ఎంత, మా జనాభా ఎంత, మా వాటా మాకు ఎంత కావాలని చెప్పి బీఎస్పీ బీసీల పక్షాన డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క కార్యక్రమాలే కాదు, ప్రజా సంక్షేమం కోసం అనేకమైన పోరాటాలు చేయడానికి బహుజన సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం.